ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో క్రైస్ట్ సెంటర్డ్ ఫ్యామిలీ, క్రీస్తు కేంద్రిత కుటుంబంలోనికి మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనంలో జకర్యా ఎలిజబెతులు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు న్యాయవిధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొని దేవుని దృష్టికి నీతిమంతులయ్యారు. ప్రియమైన వార్లారుగా, క్రైస్తవులుగా, క్రీస్తు చేత జతపరచబడిన వారిగా, భార్యాభర్తలుగా ఉన్న మనం, మీరు, మనందరం ప్రశ్నించుకోవాలి. మనము ఆజ్ఞల చొప్పున, ఆయన చెప్పిన వాక్యం చొప్పున నడిచి నిరపరాధులమై దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నామా? ఆలోచించండి. మన వైవాహిక జీవితం, మన కుటుంబ జీవితం వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా, దైవ చిత్తానుసారంగా ఉందా? మీకు వాక్యం తెలుసా? మీరు ప్రార్థన చేస్తున్నారా? లేనట్లయితే ఈ రోజు నుండే వాక్యానుసారంగా, ప్రార్థన పరంగా, దైవ చిత్త ప్రకారంగా దేవుడు చెప్పింది మాత్రమే చేస్తూ దేవుని చిత్తంలో నడవండి. అప్పుడు మీరు దేవుని దృష్టికి నీతిమంతులు అవుతారు. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్.